వందనాలండి. నేను ఈ స్థలంలో నిలవడానికి తగినవాడు కాదు. ప్రభు యేసుక్రీస్తు వారు నా పట్ల చేసిన గొప్ప కార్యం బట్టి నేను ఇక్కడ నిలవగలుగుతున్నాను. నేను ఒక హిందూ కుటుంబంలో జన్మించానండి. నాకు ఇద్దరు అన్నయ్యలు, ఒక అక్క. మరి నేను నేను చిన్నవాడు ఉన్న కారణం బట్టి నన్ను చదివించాలని ఆశించి నన్ను బడికి పంపిస్తే నేను ఎప్పుడూ బడికి వెళ్ళలేదండి. ఒకవేళ ఎప్పుడైనా నేను వెళ్తే పక్క వారి పెన్సిల్లో లేక ఎక్కాల వస్తువులు ఏదో దొరుకు వచ్చేసేవాడు. మళ్ళీ వెనకాల వారు వచ్చేవారు. నేను పొలాలంతా తిరిగి నారింజకాయలు ఇంకా కొబ్బరికాయలు తీసి తిని ఆ బడి పెట్టే టయానికి ఆ పిల్లలతో కలిసి ఇంటికి వచ్చేసేవాడిని. నేను, మా పెద్దనాన్నగారు మనవడు ఇద్దరు అలాగా. మా ఊరు కమ్మవారు పట్టుకుని మమ్మల్ని, మీ అబ్బాయి మా పొలంలో పిల్లల బట్టలు అమ్మేస్తున్నాడు, వాళ్ళ అమ్మలేదు నాకు తెలుసు, మేము అలా పోవడం చూసి ఇంటికి అప్పించారండి. కొంచెం నేను బలంగా ఉండేవాడిని. నాకు గేదెలు మేకలు గీడు చదువు అవ్వదని కనుక మరి నేను కొంచెం మోటగా ఉండేవాడిని, ఎక్కువ తుంటరిగా ఉండేవాడిని. గొడవలే. కొంతమంది నన్ను కూడా కొట్టేవారు. నేను కొట్టినాను కొట్టినా చెప్పేవాడు కాదు. అంటే నా తుంటతనం బట్టి మళ్ళా మా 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 అన్నయ్య నన్నే గద్దించేవారు. అలా మా మరి మేము ఎన్నడో ప్రభు నెరవేరు మా తల్లిదండ్రులు కానీ మేము ఎవరు కూడా. మరి అలాంటి సమయంలో మా అమ్మగారికి కొంచెం ఏదో బలహీనత ఏర్పడితే యేసు ప్రభు వారి గురించి చెప్తే మా అమ్మగారు ప్రభు నమ్ముకున్నారండి. ప్రభు నమ్ముకున్న తర్వాత మరి మా అమ్మగారికి చాలా రుచికరంగా అప్పటి నుంచి ఎక్కడైనా ఊరికి వెళ్తే నా చేత ఏదో కోర్సులు చదివించాలనేవారు, ఆమె ఆశ. రాను రాను మా నాన్నగారు కూడా తీసుకుని వెళ్ళేవారు. తర్వాత నాకు కూడా హిందీ మ్యారేజ్ అయ్యిందండి మా అక్కగారు అమ్మాయిని. అప్పుడు నేను ఏ శాస్త్రం చేసుకున్నానంటే నేను కొంచెం ఆగే చేసుకున్నానండి. నాకు అమ్మాయి పుడితే వాళ్ళ అబ్బాయి చేసుకున్న శాస్త్రం మీద నేను పెళ్లి చేసుకున్నానండి. ఈలోగా నేను మరి నా జీవితం కొనసాగుతుంది. మాపులు వానకాలం చెట్లు కలిపేసి ఉన్నాడు, వేసవకాలం తాటి చెట్లు కలిపేసి ఉన్నాడు. పగలు ఎంత తాగినా కానీ రాత్రులు బయట తిరిగితే నిద్ర పట్టేది కాదు. నాకంటే వయసులో చాలా పెద్దవారు నాతో తిరిగేవారండి. నెమ్మది ఉండేది కాదు, ఏ విధమైన శాంతి సమాధానం ఉండేది కాదు.
కానీ మా అమ్మగారు రాసేటండి నాకు ప్రార్థన చేసేది, బైబిల్ చదవాలి, ఎక్కడికి ఊరికి వెళ్ళేటప్పుడు ఒక క్వశ్చన్ సరే నోర్మి ఆయన దేవుడు ఏంటి, నేనేంటంటే ఆయన దేవుడిది ఇంటికి చేయాలి, వీళ్ళందరూ దెబ్బతో ఏదో చేయాలి కదా అనే ఉద్దేశంతో ఉండేవాడు. మా అమ్మగారు పట్టుదల కలిగి ఇలాంటి కూటాలు అయ్యేటప్పుడు ఏదైనా తాను నా చేత పంపించాలి. తర్వాత చేలో పెసలు కానీ మినుములు కానీ ధాన్యం కానీ అవి చాలా రోజులు ఉండిపోయాయి. నా చేత నేను ఈ కులగర్వం అనేది నాలో చాలా పాతుకుపోయి ఉండేది నాకు. అంటే ఎంత చెడులో జీవించినా ఈ కులం అనేది నాలో చాలా పాతుకుపోయింది. కనుక అలాగా జీవిస్తున్నప్పుడు మరి కొంతకాలానికి మా అమ్మగారు కొంచెం ఒక రా ఒక రాత్రి, అది శనివారం రాత్రి అండి, అంటే జనవరి ముప్పై ఏడు రాత్రికి మా అమ్మగారు తర్వాత మా భార్య కూడా వెళ్ళి ఆ నూతన వస్త్రాలు మార్చుకుని ఆ రెండవ తారీఖున మా భార్య అమ్మగారింటికి వెళ్ళింది. ఒక వారం రోజులు నాకు ఆహారం చేత పరిస్థితులు కంటే అంతకుముందు ఒక పాతింటి మా పాతింటి దగ్గర మా అమ్మగారు నాన్నగారు ఉండేవారు. మేము ఒక ఇల్లు కట్టుకుని మేము మా అన్నయ్యలు మేము ఒక ఇంట్లో ఉండేవారు. అకస్మాత్తుగా మా నాన్నగారు కాలం చేసేటప్పుడు నేను మా అమ్మగారిని నా నా దగ్గర తీసుకొచ్చేసానండి. అంటే అంతకుముందు అంటే మా అమ్మగారి మాటను బట్టి నేను దేవుని వాక్యం కూడా నేర్చుకున్నాను. దేవుని వాక్యం వినడం నేర్చుకున్న తర్వాత నాలో ఉన్న ఆ కరుగుదనము, నాలో ఉన్న మూర్ఖత్వం పోయిందండి. దేవుని వాక్యం అంత శక్తి ఉందండి. దేవుని వాక్యం వినడంలో నా జీవితాన్ని మార్పు నేను గమనించానండి. అలా ఇంట్లో ఉన్నప్పుడు ఒక మాట ఆర్ఆర్కే మూర్తి గారి ద్వారా ఒక మాట నాకు వినబడిందండి. అంటే మరి మా నాన్నగారు చనిపోయారు, మా అమ్మగారు మా ఇంట్లో తీసుకొచ్చేసారు. కానీ నా స్వభావం మారలేదు. అంటే ఇంక నేను చాలా మత్తులో. అప్పుడు ఆయన ఏమన్నారంటే, ఇప్పటికే ఆమె భర్తకు ఎంతో బాధలో వేదనలో ఉంటుంది, నువ్వు నీ మాటల వల్ల ఆమెను కుంగదీస్తున్నావా? నిజంగా ఆయన సూటిగా మాట్లాడేశారండి. నెల కూడా అవ్వలేదు, ఏదో అంటున్నా ఇంత ఎలా అనే అనే ఒక మాట అది బాధతో పొడిచినట్టు చాలా గాయమైందండి. అప్పుడు తీసినాడు బైబిల్ జాయిగా వినడం నేర్చుకుంటూ కనుక అలాగా కొనసాగుతుందండి. ఎక్కడికైనా కూటానికి వెళ్ళేవాడిని. కానీ ఆ రోజు శనివారం మధ్యరాత్రిలో బాధపడుతూ ఉన్నారు. నాకు మా తండ్రి గారి జ్ఞాపకం వచ్చి, ఈ మాటలు జ్ఞాపకం వచ్చి, మా డాక్టర్ గారిని కేకైనా లేకైనా మాత్రం తీసుకురానా, ఇలా రెండు మూడు సార్లు అడిగి ప్రార్థన చేసుకున్నానండి. ప్రభా, ఈ రాత్రి నా తల్లిని కాపాడండి, నీవు జీవము గల దేవుడు అని, నువ్వు స్వస్థపరిచే దేవుడు అని ఎన్నో మాట చెప్తూ ఉన్నారు. ఈ రాత్రి నా తల్లిని కాపాడండి. నాకు నిజంగా నాకు చాలా భయం వేసిందండి, చాలా ఆందోళన. అంతకుముందు నెల కూడా అవ్వలేదు మా నాన్నగారు చనిపోయి. ఈ భయంకరమైన ఈ విషయాలన్నీ తలంచుకుని ప్రభు ఈ రాత్రి నా తల్లిని కాపాడండి, ఉదయాన్నే నేను హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకుంటానని చెప్పి రెండుసార్లు ప్రార్థన చేసుకున్నాను. నాలుగున్నర ఆ టైంలో చూస్తే పడుకున్నారు. పొలం వెళ్ళి పొలాన్ని పాలు తీసుకుని అక్కడ మళ్ళా ప్రార్థన చేసాడు, ప్రభా నేను ఇంటికి ఎత్తులోకి నా తల్లి సజీవంగా కనపడాలి. సరే మా చిన్న అన్నయ్య దగ్గర నుంచి కానీ మా పెద్ద అన్నయ్య దగ్గర నుంచి కానీ ఏదైనా ఒక టీ కానీ టిఫిన్ కానీ రావాలి. ఎవరికి తెలియదండి, ప్రభుకు నాకు తప్ప. దగ్గర రెండు పాలు తీసుకున్నాను, అక్కడే మోకరించి ప్రార్థన చేసుకుని గుర్తులోకి మామగారు మొహం కడుక్కుని బైబిల్ చదువుతున్నారు. నాకు ఇంకా ఎంత ఆపుకున్నానో నాకు దుఃఖం అవుతలేదండి. ప్రభా ఇంత మంచి దేవుని నేను ఎంతగా నేను దూషించాను, ఎంత నిర్లక్ష్యం చేశాను, ఇంకా ఎంత ఆపుకున్నానో నాకు సుమారంతా తడిచిపోయినాడు. వెంటనే ఆ కావిడి దించి లోనికి వెళ్ళి అప్పుడు తీశానండి బైబిల్. ఇంకా అంతవరకు విన్నాను వాక్యం, అప్పుడు బైబిల్ తీశాను. ప్రభా ఈ పరిశుద్ధ గ్రంథం చదువుకునే జ్ఞానం ఈ ప్రభా అని ఒక మాట అడిగానండి. ఆ తర్వాత మా అమ్మగారు తీసుకెళ్ళి అప్పుడు అన్నారు మా అమ్మగారు, బాబు అయింది అది అయింది, ఇప్పటికైనా ప్రభు నువ్వు సొంత రక్షణగా అంగీకరించాలి. ఆ తర్వాత హాస్పిటల్ వైద్యం చేయించుకున్నాం. ఆ తర్వాత మా అమ్మగారిని చర్చికి వెళ్ళేవాడు. కానీ అన్నీ ఆయన ఎల్లగానే నన్ను ఒక సంఘ పెద్దగా నాకేం తెలియదు, కానీ ఎప్పుడు బాప్తిసం పొందుతాడని చూసేవారు ఆయన, ఏమీ తెలియదండి. ఫస్ట్ అమలాపురం వచ్చాము, తర్వాత మండపేటను, కాకినాడ, రాజమండ్రిలో చాలా కుట్రలు పాల్గొన్నాం. కానీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని బట్టి నాకు నెమ్మది లేదు, ఏమి శాంతి సమాధానం ఏంటి ప్రభా. కనుక ఈ సాహసంలో మారు మనసు పొందినాను తమ్ముడా, నీవు మారు మనసు పొందేవాడిని అడిగారు. నాకు తెలియదండి. నువ్వు నీ పాపాలు ఒప్పుకున్నావా అన్నారు. నేను ఎటువంటి పాపాలు చేయలేదు అన్నాను. నేను అంటే నా జీవితం అది పాపంగానే కనబడలేదండి. సరే ఇంకా అందులో ఎక్కువ చెప్పలేదు. కానీ స్టూడెంట్ వెళ్ళాము. స్టూడెంట్ వెళ్ళి సరే ఏడు గంటల అలా కోపం కూర్చోగాని ఇట్టుకోని ఉపమానంలో ప్రభు నాతో మాట్లాడడం ప్రారంభించారు. ఇంకా ఎన్ని నాలో ఎన్ని దొంగతనాలు ఉన్నాయో, ఎన్ని అబద్ధాలు ఉన్నాయో చాలా. ఉదాహరణకు ఎవరైనా ఒక రేడియో పట్టుకొచ్చి యాభై రూపాయలు అంటే నాకు లేకపోయినా ఎవరి తెచ్చి అంత పిచ్చివాడిగా, అంత అంటే అంత వడ్డీ వ్యాపారంలో అంత మునిగిపోయి కనుక ఇవన్నీ అయ్యో ఇన్ని పెట్టుకున్నాను నేను, పెద్ద పాపాలు చేయలేదంటున్నాను ప్రభు అని ఇంకా ఏక ఏడవడా రాసి మర్నాడు కూడా మరి దేవుని దాసులు సాల్మోన్ గారు స్టువర్టుపురం మందిరంలో ఆయన కూర్చుని ఉన్నారు. ఎవరు ఒప్పుకోవాలని ఎవరు నాకు చెప్పలేదు తెలియదు, అదే ఫస్ట్ కూడా నేను రావడం. కనుక ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఇలా జీవించాను, ఒక సహోదరుడికి నేను పెద్ద పాపాలు చేయలేదన్నాను, నాకు రక్షణ వాగ్దానం కావాలి అని ఆయన దగ్గర ఒక గంట సేపు నేను గడిపిన. అయితే ఆయన పేరు రాసి అడ్రస్ ఇచ్చి, తమ్ముడా ప్రార్థన చేసుకో, ప్రభు నీతో మాట్లాడతామని చెప్పారు. ఎవరికి కనబడకుండా మోకరించి ప్రార్థన చేయడం చూస్తే కన్ను చూపలేక ఏకజనమైన అయినా సరే ఒక సోదరులు మోకరించి నేను ప్రభువుని ప్రార్థన చేస్తున్నప్పుడు ఎలుగెత్తి నా కళ్ళు కొంచెం భద్రాసిపోయి మురుగు గుడ్డలు కుళ్ళిపోయిన గుడ్డలు బయటకు వచ్చి చూపించారు. హృదయం చాలా తేలికైపోయింది. అదే ఎంతో ఆనందం, సంతోషం. నేను అదే రక్షణ అనుకున్నాను, కానీ అది రక్షణ కాదండి, పాప క్షమాపణ. అప్పుడు మేము మాకు సత్యంగా తెలియదు. మేము ముగ్గురు నిలబడి, అయ్యారు మా పేర్లు మార్చండి, వీడి పేరేమో దుర్గయ్య, వీడి పేరేమో సత్యనారాయణ, నా పేరేమో సూర్యనారాయణ, మా పేర్లు మార్చండి అయ్యగారు. అది మాకు ఫస్ట్ ఫస్ట్ ఎడపడంలో వారి పేర్లు మార్చారండి, నా పేరు మార్చలేదు. తర్వాత మేము అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయి అప్పుడు వచ్చేటప్పుడు నేను ఏం చేశానంటే ఒక జీవజల ప్రవాహాల పుస్తకం కొనుక్కున్నాను. పుస్తకం కొనుక్కుని దాన్ని చదువుకుంటూ ఏకాంతంగా ప్రార్థన చేసుకుంటూ కనుక ఆయన నా జీవితాన్ని పూర్తిగా సరిచేసుకున్నాను. ప్రభు సహాయం చేశాను. ఈరోజు సమాధాన పడ్డాను, నా భార్యను క్షమాపణ అడిగాను. చేసిన దొంగతనాలు అయ్యా నేను ప్రభు నమ్ముకున్నా, మీరు ఇచ్చేయకపోతే నన్ను నాకు నెమ్మది ఉండదు. ఒక రైతు మీరు ఎలాగ ఏమో ఎందుకు వస్తున్నారని అడిగినందుకండి ఒక ఇద్దరు తీసుకెళ్ళి ఆ కొబ్బరి తోట అంతా కాయ చూపించేసానండి. అంటే వస్తే పొడి చేసి నా దగ్గర అంత సీలేదు అంటే అంత అలాగనమాట అండి. ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను మీరు అడుగునందుకు నేను మీకు ఇంత నష్టం కలిగించాను, నన్ను క్షమించండి, నేను ప్రభు నమ్ముకున్నాను, మీరు క్షమిస్తే తప్ప నాకు క్షమాపణ దొరకదని. అలాగే విరోధుల దగ్గరికి వెళ్ళి మా పెద్దనాన్నగారి అమ్మాయితో అన్నీ సరి చేసుకుని, కానీ మద్రాసు వెళ్ళాలని ఆశ ఉందండి. అయ్యగారు అన్నారు వాగ్దానం లేదా రాకూడదన్నారు. అయితే మాకు సావాసం లేదు. పది మాసాలు జనవరి మాసం కాడి మళ్ళీ నవంబర్ మాసం వరకు మేము ఎక్కడికి వెళ్ళలేదు. ఆ తర్వాత మళ్ళీ నవంబర్ మాసంలో కాకుండా పిల్లలు ఇంటి అవుతుందంటే మేము ఉదయం వెళ్ళి సాయంత్రం పట్టుకున్నామండి. పట్టుకున్న రెండు రోజులు ఆ వాక్యం తర్వాత మళ్ళా మాకు ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండే గ్రామంలో మధ్యాహ్నం జరిగేదండి రెండు గంటలు. మేము అక్కడికి వెళ్ళేవారము. కనుక స్టువర్టుపురంలో నాకు కలిగిన కోరిక ఏంటంటే ప్రభు ఈ సువార్త మా గ్రామం తీసుకెళ్ళిపోవాలి. మొట్టమొదటి మా గృహంలో పరిశుద్ధ గ్రంథం చదువుకునే జ్ఞానం అడిగారండి. రెండోది ఈ సువార్త మా గ్రామం తీసుకెళ్ళిపోవాలి ఎక్కడున్నా సరే, చాలా పట్టుదలతో. అయితే మాకు తెలియదు. కానీ మళ్ళా పది మాసాలు ఎక్కడికి వెళ్ళలేదు. తర్వాత మరి గుడ్ ఫ్రైడే ఆరాధన కాడ నుంచి గుడ్లు మీద వెళ్ళిన అక్కడ వాక్యమిని ఆ తర్వాత మరి అయ్యగారు మేము మేము వస్తున్నాం, కొంతమంది రాలేకపోతున్నారు, పిల్లలకు వాక్యం లేదని ఆయన బ్రతిమలాడేటప్పుడు ఫస్ట్ కుంటే మాకు యోహాన్ గారిని పంపించారండి ఈస్టర్ ఆరాధనకు. కానీ మేము కొనసాగించగలం అనుకున్నాం దేవుని కృపను బట్టి. మరి హిందువుల మధ్య ఒక స్థలం కొని కనుక అయితే మద్రాసు వెళ్ళాలని ఆశ ఉందండి. కానీ పది రోజులు పట్టుదల ప్రార్థన చేసాను. ఇక పదకొండో రోజుని నాకు శక్తి లేక వెళ్ళలేదండి. మధ్యరాత్రులు లేచి ప్రార్థన చేయమని దేవుని ఆత్మ ప్రేరేపిస్తున్నారు.
నీకు ఏం కావాలి?
ఆ సమయంలో లేచి ప్రార్థన చేస్తున్నాను కానీ నాకేం రావట్లేదు.
నీకేం కావాలి? నీకేం కావాలి?
అంటే ఇదే చేస్తున్నాను, ప్రభా అన్నీ సరి చేసుకున్నాను కదా, ఎవరికి మిస్ చేశాను కదా, నా భార్యను క్షమాపణ అడిగాను, నేను మూర్ఖుడును, నాకు రక్షణ వాగ్దానం ఉందా లేదా, ఉంటే చూపించాను ప్రభా, లేకపోతే నా జీవితాన్ని నేను లోపల నుండి సరి చేసుకుంటానని ప్రభుని అడుగుతున్నానండి.
దీన్ని మామూలుగా తీసుకోవాలి. చూసుకుంటున్నా.
నేను ప్రార్థన చేయడం చూసి నా భార్య నా భార్య ముందు మారుమనసు పొందారండి. మోకరించి ఆమె ప్రార్థన చేస్తున్నారు, సరే ఆమె చేస్తున్నారు కదా, నేను పడుకుని పడుకుని ప్రభుని అడుగుతున్నానండి. ఓ పక్కన మాగానే నిద్రపడుతుంది, ఓ పక్కన నుంచి నా భార్య ప్రార్థన వినపడుతుంది. నా మీద నుంచి ఏదో ఒక ఆకులాడు తోసి దాని మీద రాసి ఇచ్చారండి. తీసుకున్నాను. లేదు ప్రభు, ఇలాంటి నా బైబిల్ చాలా ఉంటాయి, కొన్నిసార్లు తీసి నేను పారేస్తాను, మీరు మాట్లాడగలిగితే మీ వాక్యం ద్వారా నాతో మాట్లాడండి, లేకపోతే నా లోపాలు చూపించండి అని ఇలా నేను ప్రభువుని దీనంగా అడుగుతున్నానండి. అదే సమయంలో ఫిలేమోను పత్రిక పదకొండవ వచనం చదువుకో. ఫిలేమోను పత్రిక పదకొండవ వచనం చదువుకో. అక్కడ ఏముంటుందంటే, మునుపు నిష్ప్రయోజనకరమైన వాడివే కానీ ఇప్పుడు నాకును నీకును ప్రయోజనకరమైన వాడాయను అని.
తీసుకుంటారా?
నిజంగా నాకు మళ్ళా ఎక్కడ లేని ఆనందం, ఎక్కడ లేని బలము, ఎక్కడ లేని సంతోషం.
టైం అది కదా.
తర్వాత మరి సావాసం మా గ్రామం తీసుకొచ్చామండి.
నీకెందుకు కావాలి? నువ్వు
కనుక ఇటు కుటుంబాలు కట్టబడ్డండి. మరి అద్భుత అనేకమైన అద్భుతాలు ప్రభావం చేశారండి హిందువుల మధ్య. ఇలాంటి స్థలం కొని కొని మేరకొచ్చిన వరకు బాగానే ఉన్నారు.
ఏం తీసుకుంటావు?
తర్వాత కంప్లైంట్ పెడితే దేవుడి కృపలు అది డబ్బులు వచ్చినాయి అనుకోండి.
చెప్పు బోడు.
అయినా సరే హిందువుల మధ్య మంచి, మరి అంతకుముందు ఇలా కూటాలు పెట్టాలంటే కనీసం పది మంది అన్నా లేకపోతే ఎలా అని వారికి వీరికి కొంచెం సహాయం చేసి, రే బాబు మీరు రెండు రోజులు వచ్చి మీరు వాక్యం వినండి అని ఈ మైక్ సెట్ కానివ్వండి, టెంట్లు కానివ్వండి, వంట సామాను కానివ్వండి, పుల్లలు కానివ్వండి, అన్నీ ముందే మోసేసుకునేవాడిని. అంటే నిజంగా దేవుడి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టండి పని చేస్తా చేస్తానే అన్ని సమకూర్చేసుకునేవాడిని. తర్వాత ఆ రెండు రోజులు లేక మూడు రోజులు వాక్యం అయిపోయిన తర్వాత ఆ మాపు అర్పణ చేసేవాళ్ళు అండి.
నా తీసుకుంటా.
కానీ పైన ఎత్తైన మేడ మీద నాలుగు బాకాలు కట్టి, కింద నాలుగు బాక్సులు పెట్టి మా గ్రామం అంతా కూడా వినిపించేసేవాళ్ళు వాక్యం. కానీ ఆశ్చర్యపోయేవారండి, ఏంటి ఎవరు వీరు ఇంత అద్భుతంగా కానీ ప్రభు నమ్ముకున్న వారు కూడా వారు మారుమనసు పొందారండి, వారు రక్షించబడ్డారండి.
ఒకటే
కనుక ఇప్పటికి కూడా దేవుని సేవకులు మా గ్రామం వస్తున్నారంటే ఇలాంటి కోతల సమయంలో వచ్చి మరి వారు చిన్న ప్రార్థన చేసి వెళ్ళారంటే వారందరికీ ఎంత ఆశ్చర్యం అంటే మాకు ఈ వ్యవసాయం ధాన్యమే మాకు ఆధారం అండి. కనుక వారు వచ్చి చిన్న ప్రార్థన చేసి వెళ్తే వాళ్ళందరికీ పెద్దవారు ఆ మైకులు వింటారండి. మైకులో వాక్యం అయ్యో ఆయన వచ్చారు, మనకు పర్లేదు, ఈ వర్ష ఈ ఈ వానాకాలం ఈ వర్షాల తొందర ఏం మనకు ఉండదు అని హృదయంలో వారికి ఒక విధమైన తృప్తి. కానీ యవనస్తులైన వారు కొంతమంది నా మీద దాడి చేస్తారనుకోండి, అయినా నేను దాన్ని కాసుకుంటున్నాను. మా గ్రామం అంతా కూడా ఓ పలానా సత్యం గారు వచ్చారు, చాలా అనుభవం గలవారు, వారు ప్రార్థన చేశారు, మనకి భయం లేదు అని ఒక గుర్తింపు వారు పొందారండి. కనుక నిజంగా ఒక ఒక మేము ముగ్గురు ఫోటోలు తీయించుకున్నామండి. అప్పటికి సావాసం రాలేదండి. ఒక ఆమె అన్నారు, బాబు ఆమె రేపు బాబు అంటున్నారు, మీరు చూసి రాకూడదు అని చెప్పారండి.
కదా.
ఉన్నాను ఇప్పుడు ఆమె ఉంది, ఈమె కూడా ఉన్నారు అన్నమాట.
ఆహా.
నేను సరే ఒక డేవిడ్ ఒక అబ్బాయి ఉన్నాడు, మేమిద్దరు వెళ్ళామండి. వెళ్తే పాపం వైజాగ్, కాకినాడ, రాజమండ్రి సమస్తం చూసారండి. ఇంకా డబ్బులు కూడా లేవండి, ఊరుకున్నారు. నేను ఆ ముఖంలో చూడగానే నాకు ఒక ప్రేరేపణ వచ్చిందండి. ఓ తల్లిదండ్రులు బరువు అయిపోయినా, అత్తమామలు బరువు అయిపోయినా ఇవి ప్రభు కావాలి.
సరే తీసుకోండి, తీసుకుంటాను. ఫస్ట్ అలా అన్నాను నేను.
అమ్మ నీవు ప్రభు నమ్ముకుంటావా? ప్రభువుని ప్రభుకు నీవు కావాలి. ఒక నీవు నీ భర్తకు బరువైనా, అత్తమామలు బరువైనా, తల్లిదండ్రులు బరువైనా.
తీసుకోవాలి కదా.
ఆమె తాత అమ్మమ్మ కూడా ఉన్నారండి.
ఇది
ఆమె పేరు కుమారి అనమాట అండి.
జీ కూడా సేమ్ ఇలాగ ఉంది.
నమ్ముకుంటాను అన్నారు. అంటే అసలు ఓపుకోలేదన్నమాట అండి.
అది
చిన్న ప్రార్థన చేశానండి. ఆశ్చర్యకరంగా నాలుగు రోజులుగా చెంబు తీసుకుని ఆ గడప దాటడం ప్రారంభించింది. నెలనాడు తన పని తాను చేసుకోవడం ప్రారంభించింది. ఇప్పటికీ నిజంగా మా సంఘంలో తన బిడ్డలందరూ కూడా వెలుగు సంపాదించుకున్నారు.
ఎంత అడిగింది?
కానీ ఏదైనా మరి కుదరని వ్యాధి, కానీ దేవుని సేవకులు ఫోన్ చేసి ఎలా ఉంది అంటే మరి వెంటనే వారు ప్రార్థన చేయడం, మరి హిందువుల మధ్య ఇలాంటి మంచి మందిరం కూడా కట్టడానికి ప్రభు సహాయం చేశారండి.
మా తాతయ్య ఉన్నారు. బాధ నేను తీసుకుంటానంటే
అంటే రెండే రెండు దేవుని శుభార్త వినిపించాలి అనేది దేవుని మన భుజం మీద దేవుని రాజ్యభారం మనం పెట్టుకుంటే అండి నిజమైన ఆనందం, నిజమైన సంతోషం.
తీసుకుంటావో చెప్పు. ఏదో
కానీ ప్రభు కొరకు జీవించాలి. తర్వాత అది ఎంత ఖర్చు అయినా హృదయ ఆనందంతో సంతోషంతో ఈ రోజు వరకు కూడా వెనక్కి చూడడం కానీ లేకపోతే ఈరోజు కూడా మరి నేను లేను. మరి చేను మా అబ్బాయి పోయించాడు అనమాట అండి. ఇప్పుడు కూడా ఎకరానికి అరవై డెబ్బై బస్తాలు ఎప్పుడు కూడా తక్కువ కాకుండా నేను దేవుని సేవలు ఎక్కడికి వెళ్ళ వెళ్ళగలవా అంటే దాని అర్థం వెళ్ళమని అండి, వెళ్ళడం ఈ రోజు వరకు కూడా.
అది చూసుకుంటున్నాను.
కనుక రెండు వేల పంతొమ్మిదిలో నేను, నా భార్య, నా కోడలు మేమందరం రిట్రీట్ అయిన ఊటీకి వెళ్ళాము. ఊటీకి వెళ్ళి వచ్చిన తర్వాత నా జూన్ రెండవ రెండవ తారీఖున ఆదివారం వచ్చింది.
నాకు ఇవన్నీ తీసుకోవాలని ఉంది, ఇది ఒక్కటే తీసుకున్నాను. తీసుకో. కానీ నువ్వు తీసుకున్నావు కదా, తీసుకో.
ఏమీ బలహీనత లేదండి. అందరూ ఇంటికాడ ఉన్నారు, నేను నేను సేవకి వెళ్ళాను. బాత్రూమ్ కానీ వెళ్ళి కూర్చుని ఆమె ప్రాణం చేసింది. కనీసం ప్రార్థన చేయడానికి కానీ లేకపోతే ఒక డాక్టర్ తీసుకురావడానికి అవకాశం లేకపోతే, కానీ ప్రభు నన్ను బలపరిచేది.
హలో హలో,
తర్వాత మరి నాకు రెండు వేల ఇరవై
నువ్వే నీకే అది
నాలుగులో జనవరి మాసం పట్టుబడిందండి.
వేరే వేరే తీసుకో. నాకు ఇది కావాలి. అది చాలు, అది తప్ప తీసుకో.
తర్వాత మళ్ళా తొమ్మిదో నెల మళ్ళీ కూడా పడిందండి. దేవుని కృప బట్టి.
ఓకే, అది అక్కడ పెట్టు, చేతిలో పెట్టుకోక అన్నీ తిడుతున్నాడు.
కానీ నా భార్య, నా కోడలు ముందు పాపని చాలా బలహీనంగా, చిన్న పాప చాలా బలహీనంగా, తర్వాత మరి ఆమెకు షుగర్ ఉందండి.
మాని అది ఇది అవుతుంది.
తర్వాత ఆమె సుఖం లేదు, చేయించి రెండు రెండు గర్భిణీ పోనీయండి. ప్రభు మీద భారం వేసి దేవుని సేవకుల యొక్క ప్రార్థన మీద మేము ఆధారపడితే మరి పోయిన మాసం పద్నాలుగో తారీఖునండి నేను ఎక్కడ అన్నవరంలో ఉన్నానండి.
ఫైవ్ అన్నా మరి ఫిఫ్టీ
కానీ ముందు అయితే చాలా బలహీనంగా నెల అవ్వకుండా పాప పుట్టింది, చాలా ఆరోగ్యం బాగానే ఉందండి. కనుక ఈ పద్నాలుగో తారీఖున నాకు మనవడు పుట్టాడండి. అంటే ఎలాంటి అద్భుతం అంటే అండి, చాలామంది మన మా సంఘస్థులే ఎందుకు బలహీనం అయిపోతే ఆ పెళ్లి జీతం బాగుంటున్నారు, కానీ ఎవరు చెప్పలేదు.
నన్ను అడుగు, ఇప్పుడు ఏం తీసుకుంటావు?
కానీ దేవుని యొక్క కృప బట్టి, దేవుని సేవకుల ప్రార్థన బట్టి నేను పోయిన మాసం పద్నాలుగో తారీఖున నాకు మనవడు పుట్టాడండి. కనుక తల్లి బిడ్డ కూడా ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నారు. కానీ నేను నా యొక్క కుటుంబము, నేను నా ఇంటి వారిని యెహోవాని సేవించేద్దామని యెహోషువ ఎలా చెప్తున్నాడు ఇరవై నాలుగు పదిహేనులో, అలాంటి ఆశలతో, అలాంటి ఆకలితో, అత్యాసక్తితో ప్రభువుని సేవించాలని గొప్ప ఆశతో మరి మీరు మీలో ప్రభుని వారు నా కొరకు, నా కుటుంబం కోసం ప్రార్థన చేస్తారని ప్రభు ఇచ్చే ఆయన ఆలోచన చాలా ఉన్నతమైనదండి. మన వెనకుండి ఒక స్వరం వినిపిస్తారు ఆయన. ఆ యెషయా గ్రంథం ముప్పై ఇరవై ఒకటిలో ఇదిగో ఇదే మార్గం, ఇదే త్రోవ, దీనిలో నడవమని. మనం నిజంగా ఆ స్వరం వింటే ఎంత ధన్యమండి.
తిన్నదాన్ని తిట్టుకుంటాను.
కనుక సావాసమునకు దేవునికి నేను నమ్మకంగా ఉండగా మీరు ప్రభు మీరు నా కొరకు ప్రార్థన చేస్తారని నా యొక్క సాక్ష్యం నేను ముగిస్తున్నాను.
అలా చిరిగిపోయింది.